Hello friends, welcome back to our channel. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. కొన్ని మనం ఊహించలేనివి, కొన్ని శాస్త్రానికి కూడా సవాల్ విసిరేవి. అలాంటి అనేక రహస్యాలలో ఇటీవల వెలుగులోకి వచ్చిన ఒక అద్భుతం హిందూ భక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. అది మరెవరో కాదు, స్వయంగా పరమేశ్వరుడు అయిన భగవాన్ శివుడి పాదముద్రలు. అవును, భూమిపై నేరుగా శివుడి ఈ సంఘటన ఎక్కడ జరిగిందో తెలుసుకునేందుకు ఎంతో మంది భక్తులు ఆ ప్రాంతాలకు తరలి వెళుతున్నారు. ఈ పాదముద్రలు కేవలం మట్టిలో వేసిన ఆకారాలు కావు. వాటి చుట్టూ ఉన్న శిలలు, ఆగమ పురాణాలలో ఉన్న వివరణలు, కాలచక్రానికి అనుగుణంగా కనిపించిన సూచనలు, ఇవన్నీ కలిపి చూస్తే ఇది ఏదో మానవ చేతితో సృష్టించిన పని కాదని తెలుస్తోంది. భూమిపై శివుడు స్వయంగా అవతరించి భక్తుల కోసం అనేక స్థానాలను ఆశీర్వదించడానికి మన పురాణాలు చెబుతాయి. కొన్ని ప్రదేశాల్లో ఆయన తాండవమాడినట్లు, మరికొన్ని చోట్ల తపస్సు చేసినట్లు చెప్పబడుతోంది. అలాంటి కొన్ని ప్రదేశాల్లోనే ఇప్పుడు ఈ పాదముద్రలు వెలుగులోకి వచ్చాయి. వాటిలో ఒకటి హిమాలయాల్లో గంగోత్రి దగ్గర కనిపించింది. అక్కడ ఉన్న శిలపై రెండు స్వచ్ఛమైన గర్భగృహపు మాదిరి ఆకారాలతో ఉన్న పాదముద్రలు ఇప్పటికీ భక్తులు దర్శించగలుగుతున్నారు. ఇంకొక చోట మధ్య భారతదేశంలోని ఓ యాత్రా ప్రదేశంలో నదీ తీరంలో కనిపించిన ముద్ర శిలలపై ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఇప్పుడు మాత్రమే దానికి గుర్తింపు వచ్చింది. వేద పండితులు పరిశీలించగా అది శివుని పాదముద్రలే కావచ్చని అభిప్రాయపడ్డారు. చుట్టుపక్కల ఉన్న శివలింగం, దాని శిల్ప వైభవం చూస్తే ఇది సాధారణ పాత కప్పుబడి కాదని తేలింది. శివ సంప్రదాయానికి ప్రసిద్ధి చెందిన ఒక దేవాలయంలో శివుని తాడిపత్రి శివుని తాడిపత్ర గ్రంథాలలో ఉన్న వర్ణనకు అచ్చుగా ఉండే పాదముద్రలు కనిపించాయి. ఆ ప్రాంతం పెద్దలు చెబుతున్న కథల ప్రకారం ఆ ప్రాంతం ఎన్నో శతాబ్దాలుగా శివుని తపోభూమిగా గుర్తింపు పొందింది. ఇప్పుడు ఈ ముద్రల వెలుగు అర్థం చేసుకునే వారిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. హిమాలయాల్లో అత్యంత దుర్గమమైన ప్రాంతంలో ఉన్నట్టు సమాచారం. అక్కడకు చేరుకోవడం చాలా కష్టం. కానీ అక్కడకు వెళ్ళిన కొంతమంది సన్యాసులు ఫోటోలు తీసి వాటిని మత పండితులకు చూపారు. పరిశీలనలో ఇది కూడా అత్యంత పురాతన ముద్రగా భావిస్తున్నారు. అది ఒక అసాధారణమైన ఘటన. అది ఒక పెద్ద రాతిలో కాకుండా ఒక పర్వత గుహలో కనిపించింది. మట్టిలో చేరి మట్టిలో చెరిపేసినట్టుగా కాకుండా రాళ్లపై లోపలికి ముదిరినట్టు కనిపించింది. శివుడి త్రినేత్రతత్వానికి ఆ పాదముద్రలకు మధ్య ఉన్న సంబంధాన్ని పండితులు విశ్లేషిస్తున్నారు. ఈ ఐదు పాదముద్రలు ఒక్కొక్కటి ఒక్కో ప్రాంతంలో కనిపించడమే కాకుండా ఒక్కో దానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ఉందని భక్తులు నమ్ముతున్నారు. ఈ ప్రాంతాల్లో పూజలు, అభిషేకాలు, ప్రత్యేక హోమాలు ప్రారంభమయ్యాయి. కొన్ని ప్రాంతాలు ఇప్పుడు పవిత్ర యాత్రా క్షేత్రాలుగా మారుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.